కంచిపట్టులోను న్యూ మోడల్ వచ్చింది. మగ్గం వర్క్ శారీస్ అండి ఇవి. కంచిపట్టులో మగ్గం work, heavy costly showroom item అండి ఇది. షోరూంలో మినిమం 25,000 ఉంటుంది. మన దగ్గర రేట్ చాలా వీలుగా ఉంది, చాలా రీజనబుల్ రేట్ వస్తుంది. చూసుకోండి ఒకసారి, అన్ని మోడల్ పెడుతున్నాను. ప్రతి ఐటమ్ చాలా బాగుంటుంది.
అన్నీ అయిపోయినాయి.
డైరెక్ట్ మగ్గాలు కానీ తెచ్చిన ఐటమ్ అండి ఇది. ప్రతి ఐటమ్ చాలా బాగుంటుంది. మోడల్ చూసుకోండి,
అయిపోయింది అయిపోయింది
ఒరిజినల్.
అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
ప్రతి ఐటమ్ చాలా బాగుంటుంది మోడల్. ప్రతి కలర్ హైలైట్ చూసుకోండి. ఐటమ్ బాగుంటుంది, జాకెట్ వర్క్ వస్తుందండి. రేటు ఒకసారి మీరు షాపుకి వచ్చి చాలా రీజనబుల్గా ఉంటుంది. రేటు కూడా కంపేరింగ్ చేసుకోండి. ఏమొచ్చింది? కంచిపట్టులో లైట్ వెయిట్ మీద వర్క్, ఫుల్ వర్క్, మొత్తం శారీ అంతా వర్క్ వస్తుంది. పట్టు చీరలో ఇది ఒక model, light weight, full length tissue పట్టులో మంచి ఐటమ్, కాస్ట్లీది కంచి పట్టు.
PV అన్నాడు దేనికంటే
కలర్స్ పెడతాను చూసుకోండి.
PV అన్నాడు.
ఇందులో చాలా రంగులు వచ్చినాయండి, 10 రంగులు వచ్చినాయి మోడల్. ప్రతిదీ ఫుల్ లైట్ వెయిట్, కలర్ కూడా చాలా బాగుంటాయి.
ఏంటి కావాలి? వచ్చండి కవరు కవర్ ఉంటుంది.
ఇవన్నీ షోరూమ్ ఐటమ్ ఇవాళ వచ్చిన సరుకండి. చూసుకోండి మోడల్, అన్ని మోడల్ ఫోటో పెడుతున్నాను చూసుకోండి. ఈ 11,000 కాడి నుంచి ఉంటాయి models. Light weight, full light వెయిట్లో ఒరిజినల్ కంచి పట్టు.
కలర్ ప్రతిదీ కలర్ హైలైట్, చాలా బాగుంటాయి కలర్స్. చాలా లైట్ వెయిట్ బట్ట, ఫుల్ కంచి పట్టు శారీ. షోరూంలో 11,000 12,000 ఉంటుంది. మన దగ్గర రేట్ చాలా వీలుగా ఉంటుంది.
దీనికి
ప్రతి ఐటెం బాగుంటుంది.
ఇది
అది
కలర్స్ 10 రంగులు వచ్చినాయండి.
కవర్ లేదు దానికి, కవర్ లేదు. బాక్స్ అలా బాక్స్ ఇచ్చండి దానికి.
బాక్స్ తెచ్చుకోండి. కవర్
ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఉప్పాడ పట్టులో లేటెస్ట్, మొత్తం ఫుల్ స్టోన్ వర్క్ వచ్చింది item. Light weight, heavy costly.
Cover
Uppada పట్టులో స్టోన్ వర్క్ అండి ఇప్పుడు మోడల్, చాలా కొత్త మోడల్. షోరూంలో 13,000 14,000 ఉంటుందండి. మొత్తం ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ అంచు, ప్రతి కలర్ హైలైట్. కలర్ మొత్తం చాలా ఐటమ్. మొత్తం వచ్చిన 5 కలర్స్ అండి ఇవి. ఫుల్ లైట్ వెయిట్ బట్ట, ప్యూర్ ఉప్పాడ పట్టు, కాంట్రాస్ట్ అంచు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అంచు చిన్న అంచు వచ్చి స్మూత్ క్వాలిటీ వస్తుంది బట్ట అండి. ఉప్పాడ పట్టు బట్ట మొత్తం ఫుల్ స్టోన్ వర్క్, 4 inch rich quality. బట్ట చాలా మెత్తగా ఉంటుంది ఐటమ్. కాంట్రాస్ట్ జాకెట్ వస్తుంది.
ప్రతి కలర్ హైలైట్, ప్రతి కలర్ బాగుంటుంది. ఒకటి లుక్ అది కింద నుంచి స్టోన్ వర్క్ మొత్తం ఫుల్ స్మూత్ క్వాలిటీ బట్ట. ఒకటి అంచు కింద నుంచి గ్రీన్ లుక్ చాలా బాగుంటుంది. మంచి గ్రీన్ కాంట్రాస్ట్ అంచు ప్రతిదీ హైలైట్. పెళ్ళిళ్ళు కూడా చాలా బాగుంటుంది ఐటమ్ మోడల్.